నమస్కారం ఫ్రెండ్స్. My dear friends, చాలామందికి కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. కానీ కష్టాలు వచ్చినప్పుడు చాలా బాధపడుతూ ఉంటారు, సుఖాలు వచ్చినప్పుడు సంతోషపడుతూ ఉంటారు. కానీ కష్టాలు వచ్చినప్పుడు మనకు ఒక అవకాశం వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాల నుండి బయటకు పడడానికి మనకు ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు దాన్ని తీసుకోవాలంటే చాలామందికి ఓపిక ఉండదు my dear friends. Yes, చాలామందికి ఓపిక ఉండదు. అయితే ఆ ఓపిక అనేది మనం ఎలా తీసుకోవాలి, ఆ ఓపికని మనం తీసుకోవడం ద్వారా మనకు మన లైఫ్ ఎలా ఉంటుంది, మన జీవితం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి my dear friends. Okay, టాపిక్లోకి వెళ్దాం. అయితే my dear friends, మనం తరచుగా వింటూ ఉంటాం, అవకాశాలు తలుపు తడతాయి. ఎస్, మనం తరచూ వింటూ ఉంటాం, అవకాశాలు అనేటివి తలుపు తడతాయి, వాటిని అందుకోవాలి అది అనేది నిజమే my dear friends. వాటిని అందుకోవాలి అనేది నిజమే. జీవితంలో ఎన్నో అవకాశాలు మన ముందుకు వస్తాయి. కొన్నిసార్లు అవి చిన్నవిగా ఉండవచ్చు, మరి కొన్నిసార్లు అవి పెద్దవిగా ఉండవచ్చు. కొన్నిసార్లు మనం వాటిని వెంటనే గుర్తించవచ్చు, ఇంకొన్నిసార్లు గుర్తించలేకపోవచ్చు. కానీ ఒక అద్భుతమైన అవకాశాన్ని నిజంగా సద్వినియోగం చేసుకోవాలంటే కేవలం గుర్తించడం సరిపోదు my dear friends. కేవలం గుర్తించడం సరిపోదు. దాన్ని పట్టుకోవడానికి, దాన్ని విజయవంతంగా మార్చుకోవడానికి ఒక కీలకమైన లక్షణం కావాలి. అదేమిటో తెలుసా? అదేంటో మీకు తెలుసా? నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. అదే my dear friends, ఆ కీలకమైన లక్షణమే ఓపిక my dear friends. Yes, ఓపిక. మీరు ఆలో ఆలోచిస్తూ ఉండవచ్చు, అవకాశం వచ్చినప్పుడు వెంటనే పట్టుకోవాలి కదా, ఓపిక ఎందుకు అని. అవును, వేగం కూడా ముఖ్యమే. కానీ ఒకసారి ఆలోచించండి, ఒక పెద్ద కలని నిజం చేసుకోవాలంటే, ఒక గొప్ప లక్ష్యాన్ని చేరుకోవాలంటే అది ఒక రోజులో జరిగిపోతుందా? ఒక విద్యార్థి ఒక విద్యార్థి తన కలల ఉద్యోగాన్ని పొందడానికి సంవత్సరాల తరబడి కష్టపడతాడు కదా. ఒక వ్యాపారవేత్త తన ఆలోచనను విజయవంతమైన సంస్థగా మార్చడానికి ఎన్నో సవాళ్ళ సవాళ్ళను ఎదుర్కొంటాడు కదా. ఒక క్రీడాకారుడు ఒలింపిక్ పతకం సాధించడానికి తన జీవితాన్ని అంకితం చేస్తాడు my dear friends. Yes, ఒక క్రీడాకారుడు ఒలింపిక్ పతకం కొట్టాలి అంటే, ఆ పతకం రావాలి అంటే తన జీవితాన్ని అంకితం చేస్తాడు. ప్రయాణ ప్రయాణాలన్నింటిలోనూ వారికి ఎన్నో అవకాశాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని దాన్ని చివరి దాకా నిలబెట్టుకోవడానికి వారికి అపారమైన ఓపిక అవసరం ఉంటుంది my dear friends. ఓపిక అవసరం అవుతుంది. ఉదాహరణకు మీకు ఒక మంచి వ్యాపారాల ఆలోచన వచ్చింది. ఉదాహరణకు మీకు ఒక మంచి వ్యాపార ఆలోచన వచ్చింది. అది గొప్ప అవకాశంగా మీకు అనిపించింది. దాన్ని వెంటనే మొదలుపెట్టారు. కానీ ప్రారంభంలోనే అద్భుతాలు కల్పిస్తాయా? అద్భుతమైన ఫలితాలు వస్తాయా? రాకపోవచ్చు my dear friends. ప్రారంభం ప్రారంభంలోనే అద్భుతమైన ఫలితాలు రాకపోవచ్చు, వినియోగదారులు వెంటనే రాకపోవచ్చు. అప్పుడే మనం నిరాశ చెంది అది నా అదృష్టం కాదు, ఈ అవకాశం నాకు సరిపోయేది కాదు అనుకుని వదిలేస్తారు. చాలామంది వదిలేస్తారు, వదిలేస్తాం కూడా. కానీ my dear friends, ఓపిక ఉన్నవారే చిన్న చిన్న వైఫల్యాలను తట్టుకొని తప్పుల నుండి నేర్చుకొని నిరంతరం కృషి చేస్తారు, మార్పులు చేసుకుంటారు, మెరుగుపరుచుకుంటారు. అదే వారిని చివరికి విజయం వైపు నడిపిస్తుంది my dear friends. గుర్తుపెట్టుకోండి, అదే వారిని చివరికి విజయం వైపు నడిపిస్తుంది. అవకాశం ఒక విత్తనం లాంటిదండి. అవకాశం అనేది ఒక విత్తనం లాంటిది. మీరు ఒక విత్తనాన్ని నాటినా వెంటనే అది పెద్ద వృక్షంగా మారిపోదు. దానికి పోషణ కావాలి, సూర్య సూర్యరశ్మి కావాలి, నీరు కావాలి. అన్నిటికంటే ముఖ్యంగా అది పెరిగే పెరిగి పెద్దది కావడానికి సమయం పడుతుంది my dear friends. Yes, అది అన్నిటికంటే ముఖ్యంగా అది పెరిగి పెద్దది కావడానికి సమయం పడుతుంది. ఆ సమయం పట్టినంత కాలం మీరు దానికి ఓపికగా సంరక్షణ అందించాలి, దాన్ని పోషించాలి. అప్పుడే దానికి సంబంధించిన ఫలాలను మనకి ఇస్తుంది my dear friends. Okay, అలాగే మనకు వచ్చిన అవకాశాలను కూడా ఓపిక అనే నీటితో, శ్రమ అనే సూర్యరశ్మితో పోషించాలి. ఓపిక ఎందుకు అవసరం అంటే ప్రారంభ అడ్డంకులను అధిగమించడానికి చాలా అవకాశాలు మొదట్లో కష్టంగా కనిపిస్తాయి. అలాగే నిరాశను తట్టుకోవడానికి ఆశించిన ఫలితాలు వెంటనే రానప్పుడు నిరాశ చెంద చెందకుండా ఉండడానికి ఓపిక అవసరం అండి. అలాగే my dear friends, నేర్చుకోవడానికి, మెరుగుపరుచుకోవడానికి ప్రతి వైఫల్యం ఒక పాఠం. ఆ పాఠాల నుండి నేర్చుకోవడానికి ఓపిక కావాలండి. సరైన సమయం కోసం వేచి ఉండడానికి కొన్నిసార్లు అవకాశాలు మనకు సరైన సమయం కోసం వేచి ఉండాలి my dear friends. దానికి కూడా ఖచ్చితంగా ఓపిక కావాలి. అయితే స్థిరత్వాన్ని కొనసాగించడానికి, లక్ష్యం వైపు మనం స్థిరంగా నిలకడగా పనిచేయడానికి మనకు ఓపిక కావాలి my dear friends. జ్ఞాపకం ఉంచుకోండి, ప్రతి గొప్ప విజయం వెనుక నిరంతర కృషి ఉంటుంది. ఎస్ my dear friends, ప్రతి గొప్ప విజయం వెనుక నిరంతర కృషి, ఎంతో ఓపిక ఉంటాయి my dear friends. మీరు ఒక అవకాశాన్ని చూసినప్పుడు దాన్ని వెంటనే పట్టుకోవాలనే ఉత్సాహంతో పాటు దాన్ని చివరి దాకా నిలబెట్టుకోవడానికి అవసరమైన ఓపికను కూడా సిద్ధం చేసుకోండి my dear friends. అప్పుడే మీరు విజయం సాధిస్తారు. ప్రస్తుతం మీకు ఎలాంటి అవకాశం రాకపోయినా అది మీ సమయం కోసం వేచి ఉందని నమ్మండి. మీరు సిద్ధంగా ఉండండి. ఒకవేళ అవకాశం వచ్చినా ఆ తొందరపాటులోనే, భయంలోనూ వదిలేయకుండా దాన్ని అంటుపెట్టుకొని ఉండే ఓపికను పెంచుకోండి. ఎస్ my dear friends, ఒకవేళ అవకాశం వస్తే తొందరపాటులోనో భయంలోనో వదిలేయకుండా దాన్ని ఒడిచి పట్టుకోవడానికి, అంటు పట్టుకుని ఉండడానికి మీరు ఓపికను పెంచుకోండి. మీరు ఓపిక స్కిల్స్ నేర్చుకోండి. ఓపిక అనేది ఒక అద్భుతమైన శక్తి my dear friends. Yes, ఓపిక అనేది ఒక అద్భుతమైన శక్తి. అది మనల్ని సవాళ్ళను ఎదుర్కోవడానికి, లక్ష్యాలను సాధించడానికి, చివరకు జీవితంలో విజేతలుగా నిలవడానికి సహాయపడుతుంది. కాబట్టి my dear friends, ఈ రోజు నుండి మీరు అవకాశాల కోసం ఎదురు చూడడంతో పాటు వాటిని సద్వినియోగం చేసుకోవడంతో పాటు అవసరమైన ఓపికను కూడా పెంపొందించుకోండి. అప్పుడే మీ జీవితంలో విజయ శిఖరాలకు చేరుతారు, ఉన్నతోన్నత శిఖరాలకు చేరుతారు, మీరు అనుకున్నది సాధిస్తారు my dear friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ధన్యవాదాలు.